హాయ్ అండి, నేను ఇది మునగాకండి, చాలా సన్నంగా ఉంది కదా, లేత మునగాకు. మా ఆయన వాళ్ళకి వేరే ఫ్రెండ్కి ఫామ్ హౌస్ ఉందంట, అక్కడ ములక చెట్లు ఉన్నాయని వాళ్ళు తీసుకొచ్చారు, ఇచ్చారనమాట. మునగాకు అంటే అమృతంతో సమానం అండి. నాకైతే మునగాకు అంటే చాలా చాలా ఇష్టం. మునగాకు ఫ్రై చేసుకొని తినొచ్చు, పొడి చేసుకొని తినొచ్చు, పప్పులో వేసుకోవచ్చు, లేదంటే ఏదైనా కూర వండేటప్పుడు కూడా మనము ఇంట్లో నీడలోనే ఆరబెట్టుకొని చక్కగా ఒక పొడిలా చేసుకొని ఒక స్పూన్ వేసుకున్న కూరలో చాలా టేస్ట్గా ఉంటుంది, ఆరోగ్యానికి ఆరోగ్యం. ఇవ్వండి పాలకూర కూడా ఇచ్చారు. చాలా లేతగా ఉంది, అసలు ఎక్కడ కాడలు కూడా ఉడికిపోయి పప్పులో అసలు కనిపించవు, అంత లేతగా ఉంది పాలకూర. కవర్ నిండా పాలకూర, ఒక ఐదోరు ఇట్లా రెమ్మలతో ఇచ్చేసారు ఆ మునగాకు. అదంతా దూసి పెట్టుకున్నాను శుభ్రంగా. ఇప్పుడు కడిగేసి కొద్దిగా పప్పులో వేస్తాను. ఇంకా కొద్దిగా రేపు నువ్వులు, ఎల్లుల్లిపాయలు, ఎండుమిరపకాయలు వేసి కాస్త పొడిలాగా చేసి ఓ బాక్స్లో వేసి పెట్టుకుంటాను. కర్రీస్కి పనికొస్తుంది, వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకోవడానికి పనికొస్తుంది. ఒక గ్లాస్ కందిపప్పు తీసుకొని శుభ్రంగా కడిగేసి దాంట్లో 2 టమాటాలు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, అలాగే ఒక గుప్పెడంతా మునగాకు వేసుకున్నాను, ఒక క్యారెట్ వేసుకున్నాను, కొద్దిగా పసుపు, కొద్దిగా కారం, రాళ్ళుప్పు వేసాను. నేను కారం మేము ఎక్కువ తినం కానీ పచ్చిమిర్చి వేసి మళ్ళీ కారం ఎందుకు వేసానంటే కొద్దిగా ఇది కాశ్మీర్ కారం అనమాట, కాశ్మీరీ చిల్లీ పౌడర్ అంటారు కదా, అది మీరు కిరాణా షాప్లో అడిగితే ఇస్తారు కాశ్మీరీ చిల్లీ పౌడర్ అని. అది కలర్ మాత్రమే ఉంటుందండి, కారం ఉండదు. అందుకనే కొద్దిగా వేసాను లైట్గా. స్టవ్ మీద కళాయి పెట్టుకొని కొద్దిగా నెయ్యి వేసుకొని ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు, కొద్దిగా మెంతులు కూడా వేసుకున్నాను. అన్నీ కలిపి దినుసుల్లో పెట్టుకుంటాను నేను ఎప్పుడు కూడా. ఎల్లుల్లి రెబ్బలు, ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు, ఇంగు వేసి పోపు వేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, చాలా మెత్తగా మనకి నీళ్ళు కొద్దిగా పోసుకుని చిక్కగా వండుకుంటేనే మనం కలుపుకొని తింటుంటే ఏ కూర కూడా అవసరం ఉండదండి, అంత టేస్ట్గా అంత బాగుంటుంది. కూరలతో పని లేకుండా చక్కగా ఒట్టి పప్పుతోనే తినేయచ్చు. చేదు ఈ ఒట్టి ఆకైతే లైట్గా చేదు అనేది ఉంటుంది, చిరు చేదు అంటారు. లైట్గా కొంచెం మనం గోకరకాయ వండినా సరే ఒట్టిది కొంచెం చేదుగా అనిపిస్తుంది. ఈ మునగాకు కూడా లైట్గా చేదు ఉంటుంది, కానీ ఆరోగ్యానికి చాలా మేలు చేస్తుంది. అందుకని లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర వేసుకొని డైలీ తీసుకునే చాలా మంచిదండి మునగాకు. వేడి చేస్తుంది అనుకుంటారు కానీ తొలేత 1-2 ముద్దలకి ఇట్లా పొడి వేసుకొని తిన్నట్లయితే మనకి లో బీపీ, హై బీపీ ఇవన్నీ కంట్రోల్లో ఉంటాయి. రక్తహీనత కూడా ఉండదు, చక్కగా బ్లడ్ సర్క్యులేషన్ బాగా అవుతుంది బాడీలో. నేను ఇప్పుడు ఆలూ ఫ్రై చేస్తున్నానండి. ఆలు ఉడికిన సైడ్ తీసుకొని కొద్దిగా కొబ్బరి నూనె వేసుకున్నాను.
ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు వేసుకొని వెల్లుల్లి రెబ్బలు చక్కగా మనం ఉల్లిపాయ ముక్కలు కరివేపాకు వేసి బాగా వేగిన తర్వాత కొద్దిగా పసుపు వేసుకొని ఉడికించి పెట్టుకున్న ఆలుగడ్డ ముక్కలు వేసుకొని, నేను రాక్ సాల్ట్ వాడతాను, ఆ సాల్ట్ కొద్దిగా వేసుకున్నాను. ఇదిగోండి, ఇది శుభ్రంగా కడిగేసి ఇట్లా జల్లీల్లో వేసి పెట్టుకున్నాను. రేపు కొంచెం నువ్వులు వేడి చేసి ఎండుమిర్చిలు వేడి నూనెలో వేపుకొని అట్లానే కొద్దిగా సోంపు జీలకర్ర వేసుకొని, వీలైతే మీరు చింతపండు కూడా వేసుకొని చేసుకోండి. నేను అట్లనే పొడి కొట్టి సైడ్ పెట్టుకుంటాను, కర్రీస్లోకి పనికొస్తుంది. అట్లానే ఎప్పుడైనా వేడి వేడి రైస్లో వేసుకొని, నాకు పులుపు కావాలంటే నిమ్మరసం వేసుకుంటాను, కానీ చింతపండు అంతగా ఇష్టపడను, అందుకని మీకు కావాలంటే వేసుకోండి చింతపండు, ఆ పొడిలో బాగుంటుంది. రేపు చేసి చూపిస్తాను. ఆలు 2-3 సార్లు మధ్యలో కలిపేసుకోవాలి గరిటెతోని, మూత పెడుతూ కలుపుకుంటే చక్కగా మనకి వేపుడు అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. లాస్ట్లో కొద్దిగా కారం పొడి, కొత్తిమీర వేసి దించేసుకోవడమే. రైస్ పెట్టుకొని పప్పు కాస్త ఎక్కువగానే వేసుకున్నాను. చాలా చాలా బాగుంటుందండి. నెయ్యి వేసుకొని తింటే ఇంకేం గుర్తుకు రాదండి బాబు, అంత టేస్ట్ ఉంటుంది. ఎంత అంటే చెప్పలేము అసలు. నెయ్యి పప్పు ఉంటే అసలు ఆలూ ఫ్రై అవసరం లేదు. కానీ పిల్లలు అడుగుతూ ఉంటారని చేశాను. ఒట్టి పప్పుతోనే అలా వెళ్ళిపోతూ ఉంటుంది ఎంత తిన్నా సరే. చాలా టేస్ట్గా ఉంది మునగాకు. ఒకసారి ట్రై చేయండి.